హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము ఒలిమిడి పోతాం. శ్రీరామనవమి రోజు ఒలిమి కాడ మంచిగా జాతర పెళ్లి చేస్తారు. శ్రీరామనవమి ఉంది, రాముని సీతది. అజయ్ నేను రాదైతే ఇప్పుడు పోతాను బండి మీద. ఎప్పుడో వచ్చిండు, గంట సేపు నుంచి వెయిట్ చేస్తాను నా కోసం. ఇప్పుడే రెడీ, బైక్ నుంచి వచ్చి రెడీ అయినా. ఇక పల్సర్ బండి అంటే నాకు ఇష్టం, అందుకే నేను బండి తోలుతాను. అజయ్ గాంధీ ఇక రాజు వచ్చి కూర్చున్నాడు, వాడు వీడియో తీస్తాడు. ఇప్పుడైతే పోతాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
వల్మిడి ఇది మునుల గుట్ట. ఇది మునులు ఉంటారు ఇక్కడ. ఈ మునులు అప్పుడు ఉంటారంట. చూద్దాం మనం అయితే. ఇదే ఎంట్రన్స్, పైకి పోయే దారి. అగో అక్కడ బండి అయితే ఇక్కడ నీడ పెడదాం.
ఏంది ఇప్పుడు పైకి పోయినా?
ఉంది పైకి కాదు, రేకుల.
అవును, ఇప్పుడైతే పైకి పోతాను ఫ్రెండ్స్. అక్కడికి అజయ్ గాడు ఎక్కుతాడు, రాజు రమ్మంటే వస్తలేడు, కూర్చున్నాడు. బద్దకం అవుతుందట. మేమైతే ఎక్కుతాను. మా ఉరుకుతాను అజయ్ గారు.
ఇక్కడైతే మునులు పూర్వం అప్పుడు వాల్మీకి మహర్షి వాళ్ళే ఇక్కడ ఉండేదన్నమాట. వల్మీడి అనగానే అందరూ టెంపుల్ సైడ్ వెళ్తారు. కాకపోతే ఇక్కడ చూడొచ్చు వాల్మీకి మహర్షి.
పూర్తిగా మస్తు ఎండల. టైం అయితే కరెక్ట్ లెవెన్ అవుతుంది. లొకేషన్ అయితే మస్తు ఉంది నేను చూస్తే.
చూడు ఏ విధంగా ఇటు రాళ్ళు చూడు ఏ విధంగా నిర్మాణం అనేది, గుడి నిర్మాణం ఏ విధంగా ఉందో చూడండి. ఈ గావులు చూడు పాతకాలం అప్పటి.
ఎండలు దుబ్బవుతాను ఫ్రెండ్స్, మంచి అయితే లేవు ఈడ
పైన నీళ్ళు ఉన్నాయా? ఎక్కడ
ఫ్రెండ్స్. నీళ్ళు ఉన్నాయట అక్కడ చూద్దామని.
ఏట పచ్చి పాలు పెడితే తీయగా ఉండేది, అప్పుడు తాగేది.
ఆ,
కాలు కడుక్కుంటారా?
వద్దు. మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఇదైతే మునుల గుండం అంటారంట. చూడండి ఎంతటి ఎండాకాలం అయినా కూడా ఇక్కడ వాటర్ చూడండి ఏ విధంగా స్టోర్ ఉన్నాయో. వాటర్ అనేది ఎంత ఎండాకాలం అయినా సరే వాటర్ అయితే ఇక్కడ ఉంటాయంట. కింద అయితే కింద అయితే మునులు అప్పుడు ఉండేవారు ఇక్కడ.
దీన్ని దాన్ని పట్టించుకున్నాను, దీన్ని పట్టించుకోలేదుగా.
అసలైందే ఇది కదా దేవుడు. అప్పుడు మునులు వారు ఇక్కడనే ఉండే కదా.
ఇటు ఇప్పుడు దిగుతాను ఫ్రెండ్స్, కొండ అయిపోయింది. ఇంకొచ్చిన
నేను రాని మీడియా కోసం పెట్టు కానీ
హాయ్ అను చెప్పు చెప్పు కాలుతానే బా ఏ దా చూపైతుందా?
ఆయన ఇంకా దోస్తులు అయిపోయింది అని చెప్పు. అయిపోయింది
ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది
శ్రీ శ్రీరామనవమి అయిపోయిందా?
సరిపోయింది సరిపోయింది. జై శ్రీరామ్.
అయిపోయింది.
మళ్ళీ నైట్ వద్దాం, నైట్ మంచిగా ఉంటుంది.
మరి ఊరేగింపు ఉంటుందా?
ఉంటుంది.
హలో హలో, భక్తులకు మనవి, స్వామివారి కళ్యాణ.